అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలపై స్వదేశంలో కొన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వస్తోంది. ముఖ్యంగా ఆయన వైఖరిని డెమోక్రాట్లు తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా విపక్ష సెనేటర్ Cory Booker అరుదైన ఘనత సాధించారు. అధ్యక్షుడి విధానాలను విమర్శిస్తూ 25 గంటల పాటు ప్రసంగించారు. దీంతో సెనెట్ చరిత్రలోనే సుదీర్ఘ ప్రసంగం చేసిన సభ్యుడిగా న్యూజెర్సీ డెమోక్రటిక్ నేత Cory Booker అరుదైన రికార్డు సాధించారు. అయితే అతనికి ఇది ఎలా సాధ్యమైందో వైద్య నిపుణులకు కూడా ప్రశ్నగా మారింది.
డెమోక్రాట్ నేత Cory Booker అమెరికా కాలమానం ప్రకారం సోమవారం సాయంత్రం సెనెట్లో ప్రసంగాన్ని మొదలుపెట్టి మంగళవారం సాయంత్రం వరకు మాట్లాడుతూనే ఉన్నారు. మొత్తం 25 గంటల 5 నిమిషాల పాటు ప్రసంగం చేశారు. సెనెట్ చరిత్రలో ఇంత సుదీర్ఘంగా ఎవ్వరూ ప్రసంగించలేదు. దీంతో గతంలో ఉన్న రికార్డు బద్దలైంది. 1957లో రిపబ్లికన్ నేత స్ట్రోమ్ థర్మోండ్ పౌర హక్కుల చట్టాన్ని వ్యతిరేకిస్తూ 24 గంటల 18 నిమిషాలు మాట్లాడారు. ఇప్పుడు ఆ రికార్డును Cory Booker అధిగమించారు. బుకర్ ప్రసంగిస్తుంటే తోటి డెమోక్రాట్లు ఆయనకు సహాయం చేశారు. మధ్య మధ్యలో ప్రశ్నలు అడుగుతూ ఆయన్ను ప్రోత్సహించారు. ఈ సందర్భంగా బుకర్ మాట్లాడుతూ, ప్రజలు చాలా శక్తిమంతులని చెప్పడానికే నేనిక్కడ నిలబడ్డాను. మన దేశంలో పరిస్థితులు దారుణంగా ఉన్నాయి. అమెరికా ప్రజలకు, ప్రజాస్వామ్యానికి ముప్పుంది. అందుకే మనమంతా ఐక్యంగా పోరాడాలి అని పిలుపునిచ్చారు. అంతేకాదు, ట్రంప్ ఆర్థిక, వ్యాపార విధానాలను ఆయన తప్పుబట్టారు. ఎలాన్ మస్క్ ఆధ్వర్యంలోని డోజ్ విభాగం చర్యలను ఆయన ఖండించారు. బుకర్ మాట్లాడుతున్నంతసేపు ఆయన కుటుంబ సభ్యులు సెనెట్ గ్యాలరీలో కూర్చుని విన్నారు. కాగా 2013లో టెక్సాస్ కు చెందిన రిపబ్లికన్ సెనేటర్ టెడ్ క్రూజ్ 21 గంటల 19 నిమిషాలు మాట్లాడారు. ఇప్పుడు ఆ రికార్డును కూడా Cory Booker దాటేశారు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిర్ణయాలను చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా డెమోక్రాట్లు ఆయన విధానాలను తీవ్రంగా విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే Cory Booker తన సుదీర్ఘ ప్రసంగంతో అందరి దృష్టిని ఆకర్షించారు. డెమోక్రాట్లలో ట్రంప్ విధానాలపై ఉన్న వ్యతిరేకతను ఈ విధంగా తెలియజెప్పే ప్రయత్నం చేశారు. అయితే బుకర్ తన ప్రసంగంలో అద్దం ముందు నిలబడి మనల్ని మనం చూసుకున్నట్టు మన పనితీరును సమీక్షించుకోవాలని డెమోక్రాట్లకు పిలుపునిచ్చారు. బుకర్ పై సెనెట్లో డెమోక్రాట్ నేత చక్ షుమెర్ ప్రశంసలు కురిపించారు. బుకర్ గంటల తరబడి నిలబడి ఉండగా ఆయన టేబుల్ వద్ద 2 గ్లాసుల నీళ్లు తప్ప మరేమీ లేనట్టుగా కనిపించింది. ఆయన ప్రసంగం ముగిసిన అనంతరం మీడియాతో మాట్లాడుతూ రోజుల తరబడి ఉపవాసముండి ముందు రోజు రాత్రి ద్రవాలు తాగడం మానేశానని చెప్పారు. ఎక్కువ గంటలు నిలబడి సుదీర్ఘంగా ప్రసంగించడంతో తిమ్మిర్లతో బాధపడ్డానని తెలిపారు. అయినప్పటికీ తన ప్రసంగం సాయంత్రం వరకు సాగడంతో భావోద్వేగాలతో బలంగా మారిందని చెప్పారు. 56 ఏళ్ల ఈ సెనేటర్ ఇన్ని గంటల పాటు నిల్చుని మాట్లాడడం వైద్య నిపుణులను కూడా ఆశ్చర్యపరుస్తోంది. 25 గంటల పాటు నాన్ స్టాప్ గా నిల్చుని ప్రసంగించాలంటే శారీరకంగా మంచి ఫిట్నెస్ ని కలిగి ఉండాలి. ఆహారం తీసుకోలేదు, నీళ్లు తాగలేదు, వాష్రూమ్ కూడా వెళ్లకుండా ఒక్క సెకండ్ కూడా కూర్చోకుండా కంటిన్యూస్ గా మాట్లాడడం నిజంగానే వండర్. అయితే ఆయనకు అథ్లెటిక్ నేపథ్యం ఉంది. ఇది కూడా ఆయన సుదీర్ఘ ప్రసంగానికి సహకరించింది. ఒక దశలో ఆయన హార్ట్ బీట్ 100 దాటింది. అయినా కూడా ప్రసంగాన్ని ఆపలేదు. ట్రంప్ పాలనను ఏకిపారేశాడు. ఏ అంశాన్ని వదలకుండా ట్రంప్ ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు.